ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం జూన్ 20వ తేదీ శుక్రవారం యొక్క దినఫలాలు కుంభరాశి వ్యక్తులకి ఏ విధంగా ఉంటాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం మీరు 3 శుభవార్తలైతే వింటారు. ఎటువంటి 3 శుభవార్తలు మీరు వినబోతున్నారు, అలాగే ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు కుంభరాశి వారికి ఈ రోజు దినఫలాల్లో కనిపిస్తున్నాయి. ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి కుంభరాశి వ్యక్తులు ఏం చేయాలి, ఎటువంటి దేవతారాధన వీరికి మేలు చేస్తుంది. ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, కేరళ తాంత్రిక్ గురువు గారు పండిత్ పవన్ నంబూదరి, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, రాజకీయం, వామాచార దోషం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. Phone number 9043637512. ఈ పూర్తి అంశాలన్నింటి గురించి కూడా వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశిగా పరిగణించబడతారు. ఈ రాశ్యాధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక కుంభరాశి వారు బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతనిస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు చేసుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కానీ పాత స్నేహాలను కానీ బంధుత్వాలను కానీ అస్సలు విడిచిపెట్టరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ కొన్ని సందర్భాల్లో క్రమశిక్షణ నిలువని పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతూ ఉంటాయి. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. ఏదైనా పని మొదలుపెట్టే ముందు 1కి 4 సార్లు ఆలోచించే మనస్తత్వం ఈ కుంభరాశి వారిలో మనకు అధికంగా కనిపిస్తూ ఉంటుంది. జీవితంలో ఎప్పుడూ కూడా ఏదో ఒకటి సాధించాలి అనే తపన ఉంటుంది. ఈ తపన కారణంగా కొన్ని సందర్భాల్లో సుఖ జీవనానికి కూడా దూరమవుతూ ఉంటారు. వ్యక్తిగత ప్రతిష్టకు కూడా కుంభరాశి వారు ప్రాధాన్యతనిస్తారు. ఆర్థిక విషయాల్లో సమర్థులుగా మంచి పేరును కూడా సంపాదించుకుంటారు. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక ఈ 2025వ సంవత్సరం జూన్ 20వ తేదీ శుక్రవారం యొక్క దినఫలాల ప్రకారం 3 శుభవార్తలైతే మీరు వినబోతున్నారు. అంటే కెరియర్ కి సంబంధించిన అవకాశాల కోసం ఏ కుంభరాశి వ్యక్తులైతే మీరు చాలా కాలంగా ఎదురు చూస్తున్నారో, చాలా రోజులుగా కొన్ని అవకాశాలు ముందుకు వచ్చాయి, కానీ ఆ అవకాశం ఏది కూడా 100% మీకు నచ్చలేదు. దీని కారణంగా మీ ముందుకు వచ్చిన అవకాశాలను మీరు మీ చేజేతులా వదిలేసుకున్నారు. అయితే ఈరోజు ఒక అవకాశం మీ ముందుకు వస్తుంది. ఆ అవకాశం ఏ విధంగా ఉంటుందంటే మీరు ఖచ్చితంగా 100% సాటిస్ఫై అవ్వబోతున్నారు. అంటే ఏ కోరికనైతే బలంగా చాలా కాలంగా కలిగి ఉన్నారో, ఎటువంటి అవకాశం రావాలని చాలా కాలంగా కలలు కంటున్నారో అటువంటి ఒక అద్భుతమైన అవకాశాన్ని మీరు చూడబోతున్నారు. అవకాశం మీకు వచ్చిందనే శుభవార్తను మీరు ఈ రోజు రిసీవ్ చేసుకునే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అలాగే కుంభరాశి వారు ఎవరైనా సరే వివాహ ప్రయత్నాలు చేస్తున్నట్లయితే ఒక చక్కటి సంబంధానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ని కూడా మధ్యవర్తుల ద్వారా మీరు రిసీవ్ చేసుకోవటం జరుగుతుంది. అయితే ఈ రోజే వారితో మాట్లాడటం, అలాగే ఈ రోజే దానికి సంబంధించి ఒక సరైన నిర్ణయం తీసుకోవటం కూడా జరుగుతుంది. ఈ విధంగా మీరు కన్న కల నిజం కాబోతుంది. అంటే ఇన్ని రోజులు సంబంధాలు చూస్తున్నారు, ఎటువంటి సంబంధాలు చూసినా కానీ మీ యొక్క రిక్వైర్మెంట్స్ కి తగినటువంటి లైఫ్ పార్ట్నర్ మీకు దొరకక పెళ్లిని వాయిదా వేస్తూ వస్తున్నారు. అటువంటి వ్యక్తుల యొక్క జీవితంలో ఖచ్చితంగా ఒక శుభప్రదమైన వార్తనైతే వినబోతున్నారు. మధ్యవర్తుల ద్వారా కానీ మ్యారేజ్ బ్యూరో ద్వారా కానీ ఒక చక్కటి శుభవార్తను మీరు రిసీవ్ చేసుకునే అవకాశాలు ఈ కుంభరాశి వారి యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి. అలాగే కుంభరాశి వారు ఎవరైనా సరే ఈ మధ్య కాలంలో ఆర్థిక పెరుగుదల కోసం కానీ మరొక ఆదాయ మార్గం కోసం కానీ అన్వేషిస్తున్నట్లయితే దానికి సంబంధించి ఒక శుభవార్తను రిసీవ్ చేసుకుంటారు. అంటే ఏ ఆదాయ మార్గం కోసం మీరు ప్రయత్నాలు చేస్తున్నారు అంటే ఇప్పటి వరకు మీకు ఒక్క ఆదాయ మార్గం కూడా లేకపోయినా సరే, లేదా ఒక ఆదాయ మార్గం ద్వారా డబ్బు సంపాదిస్తూ మరొక ఆదాయ మార్గం కోసం ప్రయత్నం చేస్తున్న వ్యక్తులైనా సరే మీరు ఖచ్చితంగా దానికి సంబంధించినటువంటి శుభవార్తను రిసీవ్ చేసుకుంటారు. ఈ మధ్య కాలంలో ఆదాయ మార్గాల కోసం ప్రయత్నాలు చేస్తూ మీరు ఫలితాల కోసం ఎదురు చూస్తున్నట్లయితే ఒక చక్కటి ఫలితాన్ని అయితే మీరు అందిపుచ్చుకునే అవకాశాలు ఈ కుంభరాశి వారి యొక్క జాతకంలో కనిపిస్తున్నాయి. ఈ విధంగా కుంభరాశి వారు కెరియర్ కి సంబంధించినటువంటి శుభవార్తను రిసీవ్ చేసుకుంటారు. వివాహ ప్రయత్నాలు చేస్తున్న వ్యక్తులు వివాహ సంబంధానికి సంబంధించి ఒక చక్కటి శుభవార్తను రిసీవ్ చేసుకుంటారు. అలాగే ఆదాయ మార్గం కోసం, ఆర్థిక పురోగతి కోసం అన్వేషిస్తున్న వ్యక్తులకి దానికి సంబంధించినటువంటి శుభవార్త రాబోతుంది. ఈ విధంగా 3 శుభవార్తలనైతే ఈ యొక్క కుంభరాశి వ్యక్తులు జూన్ 20వ తేదీ శుక్రవారం యొక్క దినఫలాల్లో చూడబోతున్నారు. అలాగే మిగిలిన అంశాలు చూస్తే మిశ్రమంగా కనిపిస్తున్నాయి. ఈరోజు వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వ్యాపార జీవితంలో కొన్ని మెలకువలు నేర్చుకునే అవకాశం మీ ముందుకు వస్తుంది. వ్యాపారాన్ని మీరు విస్తరించాలి అనుకున్నా కానీ, అభివృద్ధి పథంలో ముందుకు తీసుకుని వెళ్ళాలి అనుకున్నా సరే మీరు వ్యాపారాన్ని విస్తరించే అవకాశాలు మీ ముందుకు వస్తాయి. అలాగే వ్యాపార అభివృద్ధికి సంబంధించి కొన్ని కీలకమైన నిర్ణయాలు కూడా మీరు తీసుకోబోతున్నారు. అలాగే కుంభరాశి వారు ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో ఉద్యోగ జీవితం గురించి ఒక ముఖ్యమైన నిర్ణయాన్ని తీసుకుంటారు. మీరు ఉద్యోగ జీవితంలో ఒక మైలురాయిని అధిగమించే చక్కటి అవకాశం కూడా మీ ముందుకు వస్తుంది. ఈ రోజు మీరు చేసినటువంటి ఒక పని కారణంగా పై అధికారుల ప్రశంసలు దక్కుతాయి. పెండింగ్లో ఉన్న పనులను పూర్తి చేస్తారు. అలాగే ఇదివరకు మిమ్మల్ని శత్రువులుగా భావించినటువంటి మీ యొక్క తోటి ఉద్యోగస్తులే ఈరోజు మీతో సఖ్యతగా మాట్లాడతారు. పని విషయంలో మీకు చాలా సహాయకరంగా నిలుస్తారు. ఇది మీకు చాలా ఆశ్చర్యాన్ని కలిగించేటటువంటి సంఘటన అనే చెప్పుకోవాలి. అలాగే బంధువుల నుండి కానీ మిత్రుల నుండి కానీ ఏదైనా శుభకార్యానికి సంబంధించిన ఆహ్వానాన్ని కూడా ఈరోజు కుంభరాశి వారు రిసీవ్ చేసుకోబోతున్నారు. మరికొంతమంది కుంభరాశికి చెందిన వ్యక్తులు రాజకీయ నేపథ్యం ఉన్నటువంటి ఒక శుభకార్యానికి హాజరవ్వటం కానీ లేదా ఒక శుభకార్యానికి సంబంధించిన ఆహ్వానాన్ని అందుకోవటం కానీ జరుగుతుంది. అలాగే కుంభరాశికి చెందినటువంటి వ్యాపారస్తులు నూతన వ్యాపారాలు ప్రారంభించాలని కానీ వ్యాపారాన్ని విస్తృతపరచాలని కానీ చాలా కాలంగా ఎదురు చూస్తున్నట్లయితే మీరు వ్యాపారాన్ని విస్తరించడానికి మార్గం సుగమమవుతుంది. ఇదివరకు ఆటంకంగా నిలిచినటువంటి ప్రతి పరిస్థితి కూడా ఇప్పుడు మీకు అనుకూలంగా మారబోతుంది. ఈ విధంగా కుంభరాశి వారి యొక్క జీవితంలో ఊహించని పరిణామాలు ఈ రోజు దినఫలాల్లో కనిపిస్తున్నాయి. స్నేహితులతో సరదాగా సమయాన్ని గడుపుతారు. మరికొంతమంది కుంభరాశి వ్యక్తులు కుటుంబ సభ్యులతో నాణ్యమైన సమయాన్ని అయితే గడపబోతున్నారు. కుటుంబ సభ్యుల మధ్య ఇదివరకేవైనా విభేదాలు ఉన్నట్లయితే వాటిని పరిష్కరించుకుంటారు. మీ మధ్య సంబంధ బాంధవ్యాలు మెరుగుపడతాయి. దూరంగా ఉంటున్నటువంటి కుటుంబ సభ్యులు దగ్గరయ్యే ఒక సంఘటన కూడా జరగబోతుంది. ఇరుగు పొరుగు కుటుంబ సభ్యుల ద్వారా ఒక చిన్న సమస్య ఎదురుకాబోతుంది. జాగ్రత్తగా ఉండండి. భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు తలెత్తే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ అంశంలో కూడా ఈ యొక్క కుంభరాశి వారు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాల్సి ఉంటుంది. అలాగే మీరు తీసుకున్నటువంటి ఒక నిర్ణయం, అలాగే ఆర్థికపరమైన అంశాల విషయంలో మీరు తీసుకునే ఒక నిర్ణయం మీకు నష్టాన్ని తెచ్చిపెట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి కాబట్టి ఆర్థికపరమైన అంశాల్లో మీరు ఏ నిర్ణయం తీసుకోవాలి అనుకున్నా సరే ఆచితూచి వ్యవహరించడం అనేది చాలా ఉత్తమం. అలాగే కుంభరాశి వారు ఎవరైనా సరే ఉద్యోగస్తులు చాలా కాలంగా మరొక ఉద్యోగ అవకాశం కోసం ఎదురు చూస్తున్నట్లయితే, అంటే దీనికంటే బెటర్ జాబ్ దొరికితే బాగుండని ప్రయత్నాలు చేస్తున్నట్లయితే దానికి సంబంధించినటువంటి ఒక అప్డేట్ న్యూస్ ని ఈరోజు మీరు రిసీవ్ చేసుకుంటారు. విదేశాల్లో ఉన్న వ్యక్తులు స్వదేశంలో ఉన్నటువంటి వారి తల్లిదండ్రుల నుండి ఒక శుభవార్తనైతే వినబోతున్నారు. ఈ విధంగా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉన్నప్పటికీ కొన్ని ప్రతికూలతలు కూడా కుంభరాశి వారికి ఈ యొక్క జూన్ 20వ తేదీ శుక్రవారం యొక్క దినఫలాలు కనిపిస్తున్నాయి కాబట్టి శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. నిత్యం శివ భగవానుణ్ణి ఆరాధించండి. శని ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. ప్రతినిత్యం శని భగవానుణ్ణి ఆరాధించాలి. శని స్తోత్రం పారాయణ చేయండి. శని భగవానుడికి ఇష్టమైనటువంటి నలుపు రంగు వస్తువులు కానీ వస్త్రాలు కానీ పేదలకు దానంగా ఇవ్వండి. మరెన్నో శుభప్రదమైన ఫలితాలను పొందుకుంటారు. ఆర్థిక స్థితి అనుమతిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయటం ద్వారా కూడా అత్యద్భుతమైన ఫలితాలను కుంభరాశి వ్యక్తులు పొందుకుంటారు. హనుమాన్ చాలీసా పఠించండి, దుర్గా చాలీసా పఠించండి. మీ శక్తి మేరకు పేదలకు దాన ధర్మాలు చేయండి. పేదలకు గొడుగులు, పాదరక్షలు దానం చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.